ఒక చిన్న చీమ తనకున్న దాంట్లో చాలా ఆనందంగా జీవించేది. కాని ఒకరోజు అది చూసిన ఒక వీడియో తన జీవితాన్ని మార్చేసింది. ఈరోజే యూట్యూబ్ స్టార్ట్ చేయండి, లక్షల్లో సంపాదించండి అనే మాటలు ఆ చీమను ఆకర్షించాయి. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అదే వీడియో మళ్లీ మళ్లీ వచ్చేసరికి నేనూ చేయవచ్చేమో అనే ఆశ చీమ మనసులో మొదలైంది. వెంటనే ఛానల్ ఓపెన్ చేసింది. మొదటి వీడియోకి పది వ్యూస్, తరువాత ఇరవై వ్యూస్ వచ్చాయి. ఆ చిన్న అంకెలే తనలో పెద్ద కలలను నింపాయి. వైరల్ అయితే డబ్బులు వస్తాయి అనే ఆశతో రోజుకి ఇరవై గంటలు మొబైల్తోనే గడపడం మొదలుపెట్టింది. ఎడిటింగ్, థంబ్నెయిల్స్, వాయిస్ ఓవర్ అన్నీ తానే నేర్చుకుంది. యూట్యూబ్ స్టూడియోను రోజుకి వెయ్యిసార్లు ఓపెన్ చేయడం ఒక వ్యసనంగా మారింది. అలా ఒక సంవత్సరం గడిచింది. రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి వీడియోలు అప్లోడ్ చేసింది. కానీ చివరికి ఛానల్ మానిటైజ్ అవ్వలేదు. ఆ రోజు ఆ చీమ తన ఫోన్ ఖాళీ స్క్రీన్ను చూస్తూ ఉండిపోయింది. ఏడాది కష్టం వృధా అయిందని అర్థమైంది. ఆ చీమ తన బాధను దిగమింగుకుంది. అప్పుడు చీమకర్థమైంది, ఎదుటివారిని చూసి ఏ పని మొదలుపెట్టకూడదు, మనకు వచ్చిన పనే చెయ్యాలని. మళ్లీ తన జీవితంపై దృష్టి పెట్టింది. ఈసారి తన కలలు నిజానికి భారం కాలేదు.
Fresh fruits. Come get your delicious fruits here.
ఈ కథలో నీతి: కలలు ఉండాలి, కాని జీవితం పోయేంతగా కాదు. యూట్యూబ్ ఒక మార్గం మాత్రమే, గమ్యం కాదు. నీ ఆనందాన్ని ఏ యాప్కి అప్పగించొద్దు. నేటి కాలంలో సోషల్ మీడియా ప్రభావంతో తమని తాము మర్చిపోతున్న వారికి ఇది ఒక గొప్ప హెచ్చరిక.